Hello guys, I'm Arya, Aryavardhan lifestyle my channel. So guys, మనం gummalaxmipuram అయితే మనం కొండ మీద ఉన్నటువంటి ఆంజనేయుడు గుడికైతే వచ్చాం. ఈ గుమ్మలక్ష్మీపురంలోన చాలా పాపులర్ అయినటువంటి ఈ కొండ. ఈ కొండని చాలా ఈ కొండ మీద చాలామంది దర్శనం చేసుకోవడానికి చాలామంది భక్తులు అనేది వస్తూ ఉంటారు. ఈ కొండ అనేది చాలా ఈ లక్ష్మీపురంలోనే చాలా ఫేమస్ అయినటువంటి కొండ. ఈ కొండలో ఏమేమి ఉన్నాయంటే సాయిరామ గుడి, దుర్గమ్మ అండ్ ఆంజనేయుడు, ఈ మూడు ఈ మూడు గుళ్ళు ఈ కొండ మీద అన్ని కలిసి ఉన్నాయి. ఆ గుళ్ళు ఏదో ఇప్పుడు మీదికి వెళ్ళాక చూద్దాం. కానీ డెఫినెట్గా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఇక్కడికి ఎవరు వచ్చినా కానీ డెఫినెట్గా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారని ఆశిస్తూ మీ arya. అండ్ ఏంటంటే ఇక్కడ రూమ్ రెంట్లు అనేవి ఈ గుమ్మలక్ష్మీపురంలో దొరుకుతాయో లేదో బహుశా నాకైతే పెద్దగా ఐడియా లేదు, కానీ దొరికితే దొరకవచ్చు డెఫినెట్గా. ఇది Andhra Pradesh state address, Andhra Pradesh state Parvathipuram Manyam district, Gummalaxmipuram మండలం. ఈ మండలంలో ఉన్నటువంటి ఈ కొండ మీద ఉన్న గుడి ఆంజనేయ స్వామి గుడి. ఇప్పుడు ఇప్పటివరకు అయితే ఇక్కడ కొండకైతే వచ్చేసాం. ఇది ఈ గుమ్మలక్ష్మీపురం వరకు ఈ సిటీలోకి ఎంటర్ అయిపోయినా కానీ కొండ ఇక్కడ ఎంటర్ వస్తున్నప్పుడు మనం ఈ కొండ ఆటోమేటిక్ కనబడుతుంది. ప్రజెంట్ ఇది ఈ రోడ్ అయితే చర్చికి వెళ్ళే రూటు, అటు పెద్ద చర్చ్ ఉంటుంది. ఇది ఇప్పుడు మనము వెళ్ళబోయే రూటు ఈ ఆంజనేయ కొండ. ఒకప్పుడు మేము ఇక్కడ స్టడీ చేసేటప్పుడు ఇప్పుడు మేము ఇక్కడ స్టడీ చేసినప్పుడు మా ఫ్రెండు నేను, బాబురావు మా ఫ్రెండ్ పేరు, ఇక్కడ ఫోటో మెన్షన్ చేస్తున్నాం కదా, ఇతనే మా ఫ్రెండ్. చిన్నప్పుడు ఇక్కడ మూడు నాలుగు ఐదు తరగతులు చదివి అప్పుడు భద్రగిరికి ఇక్కడ పక్కన ఎల్లున్పేటలో ఉన్న ఉన్నటువంటి గురుకులం భద్రగిరి స్కూల్కి వెళ్ళి తర్వాత అక్కడి నుంచి ఫిఫ్త్ నుంచి మళ్ళీ టెన్త్ వరకు ఇక్కడే స్టడీ అనేది చేయడం జరిగింది. ఒకప్పుడు మేము ఇక్కడ స్టడీ చేస్తున్నప్పుడు ఇక్కడికి వచ్చి మేము ఫోటో తీసుకున్నాం. అండ్ దేవుడా దేవుడా మేము పాస్ అయిపోవాలి, చదవకుండా మేము ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసేవాళ్ళం. ఆ విధంగా ఎటువంటి అప్పుడు చిన్నటి స్టోరీలు అన్నీ ఉన్నాయి. చిన్నప్పుడు ఇక్కడ మేము చేసినటువంటి జ్ఞాపకాలు అనేవి ఉన్నాయి. ఇక్కడ ఫొటోస్ మెన్షన్ చేస్తాను. ఒకవేళ సపోజ్ నా దగ్గర ఆ ఫొటోస్ అన్నీ ఉంటే నేను మెన్షన్ చేస్తాను.
డెఫినెట్గా ఉండొచ్చు. ఇక్కడ స్టార్టింగ్ మనకి ఎదురయ్యేది సాయిరామ్ గుడి. సాయిరామ్ గుడి తర్వాత దుర్గమ్మ, దుర్గమ్మ తర్వాత ఆంజనేయుడు టెంపుల్. ఇక్కడ ఒకప్పుడు అయితే చాలా నీట్గా అందంగా ఉండేది, కానీ ఇప్పుడు ఎవరు బహుశా ఇక్కడ క్లీన్గా లేదు, ఫ్రెష్గా. అప్పుడైతే ఇక్కడ చక్కగా ఆడుకోవడానికి ఇవన్నీ అదిగో ఆడుకోవడానికి కూడా అక్కడ అన్నీ మంచి చేశారు. ఫుల్గా మనం ఎంజాయ్ చేయవచ్చు. అలా ఉండేది అప్పుడు. ఇప్పుడు ఏకంగా గడ్డి పెరిగిపోయింది. ఇది సాయిరామ్ గుడి టెంపుల్. అండ్ ఏంటంటే ఎక్కువగా లవర్స్ అయితే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటారు. దర్శనం చేసుకొని ఒక్కొక్కరు ఇటు అడవి కానీ అటు ఇటు పొదల్లోకి దూరిపోయి అదే గుడికి వచ్చుకొని అలాంటి గుడి దగ్గరికి నాకు మంచి జరగాలని కోరుకుంటే అలా కోరుకుంటారు. అలా కోరుకునే వాళ్ళే ఇక్కడికి వచ్చి అలా లేనిపోని అరాచకాలు వారికి ఇష్టమైనవి అలా జరుపుకుంటే ఎలా. సో ఇక్కడ సాయిరాం గుడిలో మనం కొబ్బరికాయ ఇలా గుడికి ఇలా సాయిరాం గుడికి లాకేసినట్టయితే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోలేము. కాబట్టి దర్శనం చేసుకోలేనప్పుడు ఇదిగో అక్కడ ఇక్కడికి వచ్చి ఈ ఈ టెంపుల్ పక్కనే ఉంటుంది ఈ విగ్రహం చిన్నది. ఇక్కడ మనం కొబ్బరికాయ అనేది కొట్టవచ్చు. ఇక లవర్స్ అనేది ఇలా దారి చేసి ఉంది. ఎక్కువగా ఆ రూట్నే అటు పొదల్లోకి వెళ్ళిపోయి నచ్చినట్టు పనులు చేసుకుంటారు. ఇప్పటి వరకు అయితే సాయిరామ్ టెంపుల్ చూసాం. నెక్స్ట్ దుర్గమ్మ తల్లి టెంపుల్ ఆ మీదకి ఉంది, అది చూద్దాం. ఇక్కడ బాగా ఎండ కూడా బాగా ఉంది, బాగా వస్తుంది. ఇలాగా ఈ గుడికి ఎవరైనా కానీ దర్శనం చేసుకోవాలనుకుంటే ఎప్పుడైనా రావచ్చు, ఏ టైంలో అయినా కానీ. కొంతమంది ఇక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళకైతే ఇది ఒక స్పెషల్ బ్యూటిఫుల్గా అనిపించుకోవచ్చు. చిన్న కొండ, కొండ మీద ఈ మూడు గుళ్ళు అనేవి ఉన్నాయి. ఇప్పటి వరకు సాయిరామ్ టెంపుల్ చూసాం, ఇప్పుడు దుర్గమ్మ టెంపుల్. ఇది దుర్గమ్మ టెంపుల్. దుర్గమ్మ సారీ గాయస్, నేను దుర్గం అనుకున్నాను. ఇది సీతారామాంజనేయ స్వామివారి ఆలయం. బోర్డు ఇక్కడ మెన్షన్ చేశారు. టెంపుల్కి లాక్ వేసింది. నెక్స్ట్ ఈ మీదకి వెళ్తే వచ్చి అదొక కనిపిస్తున్నాను కదా ఆంజనేయ స్వామి, ఆ మీదకి వెళ్దాం. కానీ ఇక్కడ నుండి మాత్రం సిటీ బ్యూటిఫుల్గా ఉంటుంది. చాలా అంటే చాలా అందంగా ఈ సిటీ లొకేషన్ మొత్తం ఇక్కడ నుండే చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూపిస్తాను చూడండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినాక ఈ విగ్రహం నుంచి ఈ సిటీ మొత్తం చూడొచ్చు. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినాక ఈ గుడికి విజిట్ అవ్వండి. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చినాక ఈ గుడికి మాత్రం విజిట్ అవ్వండి. ఇక్కడ చాలా అంటే చాలా పెద్ద విగ్రహం. గాయస్, ఈ స్వామివారి విగ్రహము కాళ్ళ కింద చిన్న విగ్రహం ఉంది. కాకపోతే ఇది పగిలిపోయినట్టుంది. ఇప్పుడు దీనికి ఎవరు పూజలు చేయట్లేదేమో. చాలా అంటే చాలా పెద్ద విగ్రహం. సో గాయస్ చూసారుగా, ఇక్కడ నుండి సిటీ మొత్తం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. మీరు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలి అండ్ ఇక్కడికి వచ్చి టూర్గా ఎంజాయ్ చేస్తాం అనుకుంటే ఖచ్చితంగా ఈ లక్ష్మీపురం వచ్చినప్పుడు మాత్రం ఈ టెంపుల్కి ఒకసారి రండి. వచ్చి దర్శనం, లేకపోతే అలా చూసైనా టూర్గా మామూలుగా ఎంజాయ్గా వస్తున్నట్టు మీ ఇష్టం, మీకు నచ్చినట్టు మీకు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేసుకోవచ్చు.
సో గైస్, ఈ గుమ్మలక్ష్మీపురంలో ఉన్నటువంటి కొండ మీకు ఏమనిపించింది, ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. So guys, next videos next videos update కావాలంటే బెల్ ఐకాన్ మాత్రం ఆల్ ఆప్షన్లో ట్యాప్ చేయండి, లేకపోతే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ మీకు రాదు. Bye bye.